అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిల చెల్లింపులపై సంచలనం. మరో శుభవార్త, 2025 జూన్ వరకు కూడా అమలు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలను చెల్లించాలి. సో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ట్రెజరీలో మంజూరు అయిన ఆర్థిక బకాయిలు, సిఎఫ్ఎంఎస్ నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవు, ఏపీజీఎల్ఎఫ్ మెడికల్ బిల్లులు చెల్లించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ కోరింది. ఈ మేరకు అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జిఎస్ గణపతిరావు, ప్రకాష్ రావు సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. గత టీడీపీ పాలనలో ఉద్యోగి ఆర్థిక బిల్లులు వారంలోపు జమ అయ్యేవని తెలిపారు. వైసీపీ హయాంలో ఏళ్ల తరబడి ఎదురు చూసినా ఖాతాల్లో జమ కాలేదని పేర్కొన్నారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం త్వరితగతిన ఈ బిల్లులన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సచివాలయం హెచ్ఓడి కార్యాలయ ఉద్యోగులకు సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఈ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. వీరికి హెచ్ఆర్ఏను పెంచుతున్నట్లు జీవో జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి 16% హెచ్ఆర్ఏను 24%కి పెంచుతూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తం 25,000కు మించకుండా వర్తింపజేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి తాజాగా దీనికి సంబంధించి ఆర్డర్స్ను కూడా ఇష్యూ చేయడం జరిగింది. 12వ పీఆర్సీ సిఫార్సులు ఇంకా రానందున 2025 జూన్ వరకు కూడా ఈ హెచ్ఆర్ఏ స్లాబ్లను ఇదే విధంగా అమలు చేయబోతున్నట్లు ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇది ఎలా ఉంటే పాఠశాల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు 2024-25 అకాడమిక్ క్యాలెండర్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత విద్యాశాఖ ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. గవర్నమెంట్ స్కూల్స్ను రాజకీయాలకు అతీతంగా ఉంచాలని అధికారులకు సూచించినట్లయినా సోషల్ మీడియా వేదికగా తెలపడం జరిగింది. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల పదవీ కాలం ఈ నెలతో పూర్తయింది. ఆగస్టులో కమిటీ ఎన్నికలను పూర్తి చేయాలని అధికారులకు సూచించడం కూడా జరిగింది. అదేవిధంగా పాఠశాలలో మధ్యాహ్న భోజనం క్వాలిటీగా ఉండాలని, మౌలిక సదుపాయాల మెరుగుదల పర్యవేక్షణ బాధ్యతను పేరెంట్స్ కమిటీలకు అప్పగించాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి విధి విధానాలను ఖరారు చేయవలసిందిగా అధికారులకు సూచించాను అంటూ లోకేష్ గారు పేర్కొన్నారు.